కట్ పీసెస్ అండి, మీకు మీటర్ జస్ట్ ఫార్టీ రూపీస్ అండి. ఫార్టీ రూపీస్ అనమాట మీకు ఒక మీటరు కట్ పీసెస్ అనమాట. ఇది మీకు కిడ్స్కి గౌన్లు కానీ లంగాలు కానీ కుట్టించుకోవచ్చండి చిన్నపిల్లలకి. ఇలా చాలా స్టాక్ తెప్పించారు. ఫార్టీ రూపీస్కే మీకు ఒక మీటర్ అండి. నవంబర్ పదహారో తేదీ Sunday, only one day offer ఇది. ఆ వన్ డే వచ్చిన వాళ్ళకే ఉంటుందండి. నెక్స్ట్ అండి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అనమాట. మీకు మీటర్ జస్ట్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఎలాగో మనకు నెక్స్ట్ సంక్రాంతి వస్తుంది కదా, సో కిడ్స్కి ట్రెడిషనల్గా కుట్టించుకోవచ్చు అండి. లెహంగాస్ కానీ మీకు గౌన్లు కానీ కుట్టించుకోవచ్చు. ఇవన్నీ మీకు కలెక్షన్స్ అండి. సో ట్రెడిషనల్గా చాలా చాలా బాగుంటాయండి. మీటర్ మీకు జస్ట్ యాభై రూపాయలు అనమాట. నెక్స్ట్ అండి జార్జెట్ అలాగే క్రేప్ అనమాట. ఇవి కూడా అంతే మీకు మీటర్ జస్ట్ ఫిఫ్టీ రూపీస్ అండి. సో ఇవన్నీ మీకు కలెక్షన్స్ అనమాట. మీకు రీలే కాబట్టి ఎక్కువ చూపించలేకపోతున్నాము, చాలా కలెక్షన్స్ ఉన్నాయండి. ఇవైతే మీకు క్రేప్ అనమాట. ఇవి కూడా మీకు ఫిఫ్టీ రూపీస్కే మీటర్ అండి.
నెక్స్ట్ ఇది వర్క్ బ్లౌజ్.
వర్క్ బ్లౌజ్ ఇది
వర్క్ బ్లౌజ్ ఎయిటీ సెంటీమీటర్ కట్లో ఉంది. ఎయిటీ సెంటీమీటర్ ఉంటే eighty rupees. ఏదైనా eighty ఏదైనా తీసుకున్నా eighty rupees.
eighty centimetre eighty rupees,
Space silk metre seventy rupees.
metre seventy rupees.
Metre seventy rupees.
Okay,
దీనిలో కలర్స్ చాలా ఉన్నాయి.
ఇవన్నీ కలర్స్ అండి మీకు.
ఇవన్నీ కలర్స్.
స్పేస్ సిల్క్ అండి మీకు మీటర్ జస్ట్ సెవెంటీ రూపీస్ అనమాట. సో చాలా చాలా బాగుందండి, చాలా కలెక్షన్ తెప్పించారు. టైలర్స్ వాళ్ళకి చాలా యూస్ఫుల్ అవుతుందండి, లేదా మీరే తీసుకుని మంచిగా కుట్టించుకోవచ్చు అనమాట. మేడం నేను నెంబర్ వేస్తాను, నెంబర్కి కాల్ చేయండి, లేదా అడ్రస్ చూపిస్తాను వచ్చేసేయండి. సో ఇది బాగా గుర్తుపెట్టుకోండి, ఈ offer price only one day offer అండి. నవంబర్ సిక్స్టీన్త్, నవంబర్ పదహారో తేదీ Sunday, only one day offer ఇది. ఆ వన్ డే వచ్చిన వాళ్ళకే ఉంటుందండి. ఆ పొరపాటున మీరు మండే వచ్చినా ఏమైనా స్టాక్ మిగిలితే ఈ ఆఫర్ ఇస్తారు, లేదా మొత్తం స్టాక్ అంతా అయిపోతే మీకు మండే వచ్చినా ఉండదండి. Only Sunday offer. హైదరాబాద్లోనే టాప్ టెన్ బొటిక్లో వీళ్ళు వర్క్ చేశారండి. ఇప్పుడు అనంతపూర్లో వీళ్ళే కొత్తగా ఓపెన్ చేశారండి. అడ్రస్ అండి SHI STORE అనమాట. మీకు అడ్రస్ చూసుకుంటే కళ్యాణదుర్గం రోడ్ అండి. అనంతపూర్లో మీకు కళ్యాణదుర్గం రోడ్ వస్తుంది. మీకు పక్కనే చూసుకుంటే ఇక్కడ జుడియో వస్తుందండి. జుడియో ఇంకా బ్యాక్ సైడ్ అండి, మీకు సన్రే హాస్పిటల్ వస్తుంది. దీని బ్యాక్ సైడ్ ఇక్కడ మీకు కేజీఎన్ బ్రెడ్ బేకరీ వస్తుంది. పైన వైపు అండి SHI STORE. వివరాలకు నెంబర్కి కాల్ చేయండి.